అప్పు అడ్రస్ కనుక్కొని కావ్యకి చెప్పి, ఇంకా అక్క నేను రెడీ అయ్యాను, నువ్వు రెడీ అయ్యావా అనగానే అంతా అయిపోయింది అప్పు, నేను కూడా వస్తున్నాను, నువ్వు వస్తున్నావా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పిన అడ్రస్కే నేను వస్తున్నాను అప్పు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా లొకేషన్ నీకైతే షేర్ చేశాను అక్క, ఆ లొకేషన్ ప్రకారం రా అని చెప్పగానే ఓకే అప్పు నేను బయలుదేరి వస్తున్నాను, నాదంతా అయిపోయింది అని చెప్పేసి అప్పుకైతే చెబుతూ ఉంటుంది. మళ్ళీ వెంటనే ఉండి అప్పు అప్పు అని చెప్పి పిలుస్తుంటుంది. ఏంటక్క అనగానే ఈ విషయం అమ్మకి చెప్పావా అంటే చెప్పలేదు, అమ్మకి చెప్తే ఉంటూ ఊరుకుంటుందా, తను కూడా వస్తానంటుంది అంటే చెప్పకు, ఈ విషయం ఎవరికి చెప్పకుండా రా అంటే సరేలేవే చెప్పను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అప్పు కావ్య ఇద్దరు కలిసి రాజు 10 లక్షల రూపాయలు ఇచ్చిన అతని దగ్గరికి అయితే వెళ్ళి నిజమేంటో కనుక్కోవడం కోసం బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇంకా ఇంట్లో నుంచి అప్పు వెళ్తుంది, ఇక్కడ నుంచి కావ్య కూడా రెడీ అయి వెళ్తూ ఉంటుంది. ఇంకా కావ్య సరాసరి ఇక అప్పు పెట్టిన లొకేషన్కి అయితే వెళ్ళి అక్కడ నిలబడి చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పు పెట్టిన లొకేషన్ ఇదే, ఇక్కడికైతే వచ్చేసాను, ఇంకా అప్పు రాలేదు కదా అని చెప్పేసి వెయిట్ చేస్తూ అటువైపుగా చూస్తూ ఉండగా పిల్లలతో అయితే తల్లిదండ్రులు ఆడుతూ ఉంటారు. పాపతో తల్లి, బాబుతో పాపతో ఇంకో పాపతో తండ్రి అలా ఆటలు ఆడుతూ ఉంటారు. ఇలా ఉంది ఏంటా, ఇదేనా ఈ అడ్రస్సు, ఇక్కడ ఉన్నాడో లేడో అతడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది తన మనసులో. ఇంకా ఏంటి అప్పు రాలేదు అని చెప్పేసి అటు ఇటు చూస్తుండగానే అప్పు అయితే ఆటో తీసుకొని అందులో ఇద్దరి కానిస్టేబుల్ని తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసిన కావ్య వెంటనే షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. అదేంటి దీన్ని ఒకదాన్నే రమ్మంటే ఈ విషయం ఎవరికి చెప్పొద్దని చెప్పాను, అయినా కూడా వాళ్ళని తీసుకొని వస్తుంది, పోలీసులకు చెప్పొద్దని చెప్పాను కదా, ఇది ఎందుకు చెప్పింది, నా భర్త పరువు పోతుందో ఏమో అని చెప్పేసి భయపడుతూ అటువైపు చూస్తూ ఉంటుంది. మరి పోలీసులను తీసుకొని వచ్చిన అప్పుని ఏ విధంగా మందలిస్తుంది అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.